ఇది ఎండాకాలం అయిపోయింది. ఇది జూలై నెల. జూలై నెలలో కూడా కూలర్ వాడాల్సి వస్తుంది. ఇక చూడు, రోజు కూలర్ పెట్టుకుంటున్నాం, మామూలుగా లేదు ఎండ. ఒకటే ఉబ్బరం ఉబ్బరంతో కూలర్ స్టార్ట్ చేసినాము, కూలర్ వాడుతున్నాము ఈ మధ్యకాలంలో. ఆ మధ్యలో కొన్ని రోజులు కొట్టింది పోయింది, కానీ ఇంకా ఎండ మాత్రం అస్సలు తగ్గలే. కానీ ఈ రోజు మాత్రం జబర్దస్త్గా గాలి దుమారంతో వాన కొడుతుంది. ఆ వానలో ఎంజాయ్ చేయడానికి నేను పోతున్నా. చూడు, ఆహా ఎంత బాగుందో వాన, బా
పో పో. ఏ నువ్వు రా, గొడుగు కట్టుకొని. నేను ఆల్రెడీ వెనకనే ఉన్నా.
వాన ఎంత బాగుంటుంది,
అటు సైడ్కి పెట్టు, సైడ్కి పెట్టు.
ఎంజాయ్గా
ఏ ఆగురా, ఫోన్ కడ్డం ఉంది.
తడుస్తా ఉన్నా. తడిస్తే ఆరు మంచిగా పెట్టురా, తడవడం వల్ల కూడా మంచిదట ఆరోగ్యానికి. చూడొచ్చు, ఎంజాయ్ ఎంజాయ్.
ఏ చక్క పెట్టురా.
అన్నీ పెట్టరా
ఓ జూమ్ చేయి.
కానీ అన్నీ చూడొచ్చు, వానలో తిరుగుతున్నా వాన.
చల్ల వస్తుంది గాలి. ఏ పైకి పెట్టరా కొంచెం.
సూపర్ గాలి, కూతురు పైనుంచి నిలబడుతుంది. ఎంజాయ్ వాన. చాలా బంటి ఫుల్ ఎంజాయ్.
బడి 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 చలి పెడుతుంది.
బంటి కామ్రే, అరే బంటి కామ్రే,
బాయ్.
ఫుల్ ఎంజాయ్ చేస్తున్నావా?
నువ్వు రాజలో డాడీ వన్ సైడ్ అని అంటున్నావు, వన్ సైడే.
లోపడి పోరా, లోపడి పోరా, లోపడి పోయి అసలు పైన
ఏ మొత్తం నా నిన్ను
సగమే నా ఏం వాన పడుతుందో, ఆ గాలికే కొట్టుకపోతుంది సగం.
అది చెత్త నాటే ఎంత ఏమి?
ఎండలు. బండి పో, బయటికి పో.
వస్తావా ఓ పిల్ల, వస్తావా పిల్ల, వస్తావా, వస్తావా?
Bye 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 bye. పోతావా? Bye bye.
బంద్ చేయి, చూసి చూసి చూసి.